Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా narsaroapetamandalam pedareddypalemలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ కి మన సత్తెనపల్లి నుంచి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సత్తెనపల్లి నుండి నర్సరావుపేట వెళ్లే రోడ్లో ములకలూరు వస్తుంది. ఇక్కడ నుంచి సాతులూరు రెడ్డిపాలెం రోడ్డు చూపిస్తూ బోర్డు కూడా ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి రెడ్డిపాలెం ఊరికి లాస్ట్ లో ఉంటుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఈ టెంపుల్ మొత్తం చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక టెంపుల్ మొత్తం చూస్తూ ఆలయ విశిష్టత విశేషాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండు మే పంచమి తిథి రోజు ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఒకానొక సమయంలో ఈ స్థలదాతలు అయినటువంటి పూర్ణచంద్రరావు ధర్మపత్ని ధనలక్ష్మి గారు శివభక్తులుగా ఉండేవారు. తరువాత శ్రీకృష్ణ యతీంద్ర దేశీక జీయర్ స్వామివారి అనుగ్రహంతో శ్రీ వేణుగోపాల స్వామి యొక్క పరిపూర్ణ కటాక్షాలతో స్వామివారిని ఆరాధించేవారు. పూర్ణయ్య ధనలక్ష్మి దంపతుల యొక్క ద్వితీయ కుమారుడు బసవశంకర్ గారు. వీరు అమెరికా నివాసులు. వీరు స్వదేశీలో శ్రీరంగనాథ స్వామి వారి ఆలయాన్ని నిర్మించి ఎంతో వైభవోపేతంగా స్వామికి కైంకర్యం చేసేవారు. వీరికి శ్రీకృష్ణ స్వామి వారంటే ఎంతో ప్రేమ భక్తి కలవారు. శ్రీకృష్ణ యతీంద్ర దేశీక జీయర్ స్వామి గారి యొక్క ప్రోత్సాహ బలంతో, బసవశంకర్ గారి సంకల్పంతో, పెద్దిరెడ్డిపాలెం గ్రామస్తుల సహకారంతో శ్రీ మహాలక్ష్మి ఆండాల్ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క మందిరం నిర్మించడం జరిగింది. ఈ విధంగా ఈ ఆలయం నిర్మాణం జరిగి స్వామివారు నిత్య పూజలు అందుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రతినిత్యం స్వామివారికి జరిగేటువంటి ఉత్సవాలు కైంకర్యాల గురించి తెలుసుకుందాం. ప్రతినిత్యం స్వామివారికి ప్రాతకాలాన సుప్రభాతం, తోమాల సేవ, పుష్పాలంకార సేవ, తరువాత నిత్య తిరువారాధన, అలాగే స్వామివారికి శ్రీకృష్ణ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం, దివ్య ప్రబంధనం కైంకర్యాలు చేస్తారు. ఈ ఆలయంలో స్వామివారికి పాంచరాత్ర ఆగమం వడగలై సాంప్రదాయం పాటించడం జరుగుతుంది. అలాగే తిరుప్పల్లాండు, తిరుప్పల్లియాచి, తిరుప్పావై ప్రతినిత్య ప్రాతకాల ఆరాధనలో స్వామివారి కైంకర్యం జరుగుతుంది. ఇక మాధ్యాహ్నిక కైంకర్యం అంటే మధ్యాహ్నం స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమం.
యథావిధి తిరువారాధన రామానుజ నూత్రందారి పఠించడం జరుగుతుంది. ఇక సాయంత్రం కైంకర్యం వచ్చేసి యథావిధి తిరువారాధన, అష్టోత్తరం, కన్నిని నిరుత్తాంబు వందమాడంగల్, యథావిధి నైవేద్యం. ఈ విధంగా ప్రతినిత్యం స్వామివారికి ఆరాధన జరుగుతుంది. తరువాత ఏకాంత సేవ జరుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఉయ్యాల సేవ జరుగుతుంది. నూట ఎనిమిది పర్యాయములు లక్ష్మీ అష్టోత్తర కుంకుమార్చన పూజ జరుగుతుంది. అలాగే ప్రతి నెల శ్రీ వేణుగోపాల స్వామి రుక్మిణీ సత్యభామ సమేత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఇంతేకాకుండా నెలవారీ ఉత్సవాలు వచ్చేటప్పటికి ఉత్తర పాల్గుని పది రోజులు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే తిరునక్షత్రం పది రోజులు రామానుజ ఉత్సవాలు జరుగుతాయి. ఆషాఢమాసం విదియా మొదలు తొలి ఏకాదశి వరకు పది రోజులు కూడా ఉత్సవం జరుగుతుంది. శ్రీరామనవమి మూడు రోజులు ఉగాది ఆస్థానం, దీపావళి ఆస్థానం జరపటం జరుగుతుంది. ఇక సంవత్సరాది ఉత్సవాలు వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి మూడు రోజులు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఆలయ వార్షికోత్సవ ఉత్సవాలు మూడు రోజులు జరుగుతాయి. ధనుర్మాసం నెల రోజులు ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు స్వామివారి యొక్క ఆలయ విశిష్టత విశేషాల గురించి ఆలయ అర్చకులైనటువంటి మణికన్న గారి మాటల్లో తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ మహాలక్ష్మి ఆండాళ్ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి మందిరంలో ప్రతి నెల ప్రతి సంవత్సరము ఎన్నో ఉత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో అతి ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఉత్తర ఫల్గుని ఉత్సవాలు పది రోజులు, గోదా అమ్మవారి తిరువాడిపూర ఉత్సవం ఐదు రోజులు, వేణుగోపాల స్వామి వారి యొక్క కృష్ణాష్టమి ఉత్సవాలు మూడు రోజులు, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ధనుర్మాస దసరా ఉత్సవాలు తొమ్మిది రోజులు, శ్రీ గోదా అమ్మవారి ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఈ వీటిలో అతి ముఖ్యమైనది ధనుర్మాస మహోత్సవం, దసరా ఉత్సవాలు ఎంతో వైభవపేతంగా జరపడం జరుగుతుంది. శ్రీ గోదా అమ్మవారి ధనుర్మాసంలో డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదహారు వరకు ముప్పై రోజుల పాటు శ్రీ గోదా అమ్మవారి కైంకర్యం కింద పెరుమాళకి ప్రతినిత్యం రోజుకొక అలంకరణ చొప్పున స్వామివారికి చేయడం జరుగుతుంది. చివరిగా సంక్రాంతి రోజు శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం, ఆ తదుపరి మరుసటి రోజు గోదా అమ్మవారి కరి నోము ఎంతో వైభవంగా జరు జరపడం జరుగుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఉత్తర ఫల్గుని ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరపడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భక్తులెల్లరూ వచ్చి చూసి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. ఏంటంటే ఈ ఆలయానికి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో నూట ఇరవై ఐదు కేజీల గల శ్రీకూర్మ సాలగ్రామాన్ని తీసుకురావటం జరిగింది. ఒక ఉత్సవంగా ఆ సాలగ్రామానికి పాలతో అభిషేకం చేసి ప్రతి ఒక్కరూ కూడా సాలగ్రామాన్ని దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. సాలగ్రామ రూపాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి దర్శించినంత పుణ్యఫలం లభిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయానికి వచ్చిన భక్తులు శ్రీకూర్మ సాలగ్రామానికి పాలతో అభిషేకం చేసి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా అతిపెద్ద సాలగ్రామాన్ని దర్శించుకోవటం మీకెలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడు సాలగ్రామం గురించి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వేదాంత దేశికాచార్య నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మద్ గురుభ్యో నమః. అస్మత్ పరగురుభ్యో నమః. శ్రీ వేదాంత గురువే నమః. శ్రీ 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 కృష్ణ యతీంద్ర మహాదేశిక అయ్యర్ వారి మంగళాశాసన పూర్వంతో శ్రీ పెద్దిరెడ్డిపాలెంలో నిర్వహించబడుతున్న శ్రీ వేణు లక్ష్మీ ఆండాళ్ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి మందిరంలో ప్రతిరోజు స్వామివారికి ఎన్నో నిత్య కైంకర్యాలు జరుగుతాయి. ఆ కైంకర్యాల్లో సాలగ్రామ తిరుమంజన కార్యక్రమం చాలా విశేషమైనది. ఈ సాలగ్రామాలు గండకీ నదిలో ఆ సాలగ్రామ శిల యొక్క రూపము వివిధ రూపాకృతిగా దాల్చి మనకు ఎన్నో లక్షల సంవత్సరాలకైనా కానీ అవి లభించవు. అటువంటి సాలగ్రామాల్ని ఈ పెద్దిరెడ్డిపాలెం శ్రీ వేణుగోపాల స్వామి మందిరంలో నిత్యము ఇరవై నాలుగు సాలగ్రామాలతో కైంకర్యం జరుపుతూ వచ్చాము. అలాగే శ్రీ కృష్ణ యతీంద్ర దేశికుల వారి మంగళాశాసనంతో శ్రీ వేణుగోపాల స్వామి యొక్క మందిరంలో దాదాపుగా నూట ఇరవై ఐదు కేజీల సాలగ్రామం, శ్రీకూర్మ సాలగ్రామం ఈ ఆలయానికి వేంచేపు చేయడం జరిగింది. ఈ సాలగ్రామాన్ని ఎంతో విశేషంగా ఇక్కడ ఈరోజు ఒక ఉత్సవ రూపంలో క్షీరంతో అభిషేకం చేసి ప్రతి ఒక్క భక్తులు ఆ సాలగ్రామాన్ని సృష్టించి ఎంతో పునీతులైనారు. ఈ సాలగ్రామాన్ని ఆలయంలో వేంచేపు చేయడానికి మరి ఒక రెండు దినములు వ్యవధి ఉన్నది. ఈ లోపల ప్రతి ఒక్కరూ ఈ సాలగ్రామం దర్శించి ఎంతో పుణ్యతులవుతారని కోరుచున్నాము. సాలగ్రామ రూపాన్ని దర్శించిన ఎడల సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణమూర్తినే దర్శించినంత పుణ్యఫలం కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలయంలో కొలువుదీరి ఉన్నటువంటి స్వామివారు కోరిన కోరికలు తీర్చే వేణుగోపాల స్వామి. ఏ కార్యమైనా దిగ్విజయంగా జరిగేలా స్వామివారు అనుగ్రహిస్తారు. ఈ ఆలయ అభివృద్ధికై గ్రామస్తులు ఎంతో ప్రోత్సహిస్తారు. అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా స్వామివారిని దర్శించుకునేందుకు తరలివస్తారు. ఈ ఆలయ నిర్వాహకులు శ్రీ కాశీమల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు, పూర్ణచంద్రరావు కుటుంబ సభ్యులు, అలాగే వీరాంజనేయులు రామానుజదాసు కుటుంబ సభ్యులు ఎంతో ప్రోత్సాహంతో శ్రీకృష్ణ యతీంద్ర దేశీక జీయర్ గారి ఆధ్వర్యంలో ఆలయాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పచ్చటి పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానాన్ని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thanks.